హలో అండి, welcome to my channel Telugu women vlogs. ఇది వచ్చేసి సండే రోజు అండి. ఈరోజు అయితే నాన్ వెజ్ ఏమీ చేయట్లేదు, గోంగూర చట్నీ అయితే చేస్తున్నా. గోంగూర చట్నీ చేయక చాలా రోజులు అవుతుంది. ఇంక ఈరోజు అయితే చేస్తున్నాను. ఒక 2 కట్టలు అయితే తెప్పించుకున్నాను. ఒక్క కట్ట వచ్చేసి 15 రూపీస్. దాంతోపాటు చక్కగా కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నానండి. అదొక గుప్పెడు, ఇదొక గుప్పెడు అయితే వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడిలో వేసుకుంటే స్మెల్ కూడా సూపర్ ఉంటుంది. ఇక్కడ గోంగూర కట్ చేసేసి, అలాగే పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా కటింగ్ చేసేసి శుభ్రంగా వాష్ చేసేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి కూడా చాలా ఘాటుగా ఉందండి. నేనైతే కొంచెం తక్కువే వేస్తున్నాను, మంట ఎక్కువ ఉన్నా తినలేం కదా అని చెప్పేసి. ఇంతకుముందు చేసినప్పుడు ఇలాగే చేశానండి, మంటలేవనుకొని చాలా వేసేసాను. దానివల్ల అసలు ఘాటు ఎక్కువైపోయి అసలు తినలేకపోయాము. అందుకే ఈసారి తగ్గించే వేసాను. ఇంకా మొత్తం వాష్ చేసుకొని ఇక ఉడికించడానికి ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే కరివేపాకు కూడా ఒక గుప్పెడు అయితే వేస్తున్నాను. చక్కగా తాలింపుల్లో వేసినప్పుడు ఏరి పక్కన పడేసే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళైతే ఇలా పచ్చళ్ళలో కానీ ఏదో ఒక విధంగా మిక్సీలో వేసేస్తే ఉడకబెట్టేసి కానీ లేదా డైరెక్ట్గా మిక్సీలో వేసినా కానీ చక్కగా పచ్చడితో పాటు పేస్ట్ అయిపోతుంది. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. కాస్త ఉప్పు కూడా వేసేసి ఉడికించేసుకుంటున్నానండి. కరివేపాకు తీసుకొచ్చారు కానీ అంత వేస్ట్ది పెట్టారు. బెజ్జాలు బెజ్జాలుగా ఉన్నాయి, సగం కొరికినట్లు ఉంది, అంతా కూడా బాగలేదు. అందుకే అవన్నీ కూడా చూసి చక్కగా మంచివి అయితే పెట్టుకొని అంతా వేరు చేసేసి వేస్ట్ అంతా కూడా పడేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అంతా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఉడికించుకోవటమే. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు కదండి, ఇంకా అట్లనే పెట్టేశాను. ఆ గోంగూరలో ఉన్న వాటర్ వల్లే మొత్తం ఉడికిపోతుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఉడికిపోయిందండి. పచ్చిమిర్చి కొంచెం పచ్చిగా ఉన్నాయి, అది కూడా అయ్యే వరకు ఉడికించుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి అంతా ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుంటున్నా. నాకైతే రోల్ లేదు. కాస్త ఉప్పు, అలాగే వెల్లుల్లి, కాస్త జీలకర్ర పొడి కూడా వేసాను. ఇక్కడ చక్కగా మిక్సీ అయితే పట్టేసాను. ఇంక ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేస్తున్నా. కాస్త ఆయిల్ వేసేసి మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసి వేగిన తర్వాత చిన్నులపాయలు కూడా కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్నాను. కాస్త పసుపు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. కలర్ చూసారా ఎలా ఉంది, అచ్చం గోరింటాకు ఉన్నట్టుంది. నేను కచ్చపచ్చగా వేద్దాం అనుకున్నా, కానీ అది ఎక్కువ మిక్సీ పట్టేసేసరికి మెత్తగా అయిపోయింది. ఇంకా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదే ఈరోజు మా డిన్నర్ అండి. మీరేం చేశారో కామెంట్ చేయండి.